వినాయక నవరాత్రులు ఆల్మోస్ట్ ఎండింగ్ వచ్చేస్తున్నాయి. అందరూ వినాయక నిమజ్జనాలకు రెడీ అవుతూ ఫుల్ బిజీగా ఉన్నారా? అయితే మీ పనులు చేసుకుంటూనే నేను చెప్పే కబుర్లు కాసేపు వినండి. క్యాలెండర్లో సంవత్సరం మారే కొద్దీ పండగలు జరుపుకునే విధానంలో చాలా మార్పులు వస్తున్నాయి. ఒకప్పుడు నవరాత్రులంటే ప్రతి ఊర్లో అందరూ కలిసి తాటాకు పందిర్లు కట్టి మట్టి వినాయకుడిని పెట్టి తొమ్మిది రాత్రులు భక్తి శ్రద్ధలతో స్వామిని పూజించేవారు. నిమజ్జనం రోజైతే భజన పాటలు పాడుతూ తొమ్మిది రోజులు పూజలు చేసిన ఆ వినాయక బొమ్మను ఊరంతా ఊరేగించి ఊరి చివర చెరువులో నిమజ్జనం చేసి వినాయకుడికి వీడ్కోలు చెప్పేవాళ్లు. కానీ ఇప్పుడు పండగంటే భక్తి తక్కువ, ఆర్భాటం ఎక్కువైపోయింది. మన పక్క ఊరి వినాయకుడు కన్నా మన ఊరి వినాయకుడు రెండడుగుల హైట్ ఎక్కువ ఉండాలి. ముందు సంవత్సరం డెకరేషన్కి లక్ష ఖర్చు పెడితే ఈసారి ఇంకో యాభై వేలు ఎక్కువ ఖర్చు పెట్టాలి. ఆ ఊర్లో భోజనాలకి ఐదు రకాల వెరైటీలు పెట్టారంట, మనం ఇంకో రెండు ఐటమ్స్ ఎక్కువే పెట్టాలి రోయ్, ఎక్కడా తగ్గకూడదు. మండపాల్లో డీజేలు పెట్టినప్పుడు ఆ హీరో పాట ఒక్కసారి వస్తే మా హీరో పాట రెండుసార్లు వెయ్యాలి. పెద్ద పెద్ద బ్యానర్లు కట్టాలి. ఎదుటి వాళ్ళు ఏమైపోయినా పర్లేదు, పగలు రాత్రి తేడా లేకుండా బేస్ ఊఫర్లతో హై వాల్యూమ్ పెట్టి అదో రకమైన హ్యాపీనెస్ ని పొందడం. ఇలా చెప్పుకుంటూ పోతే దేవుణ్ణి భక్తితో పూజించడం లాస్ట్కి వెళ్ళిపోయింది. వాళ్ళకన్నా మనమే గొప్పని చెప్పుకోవాలనే ఆలోచన ధోరణి ముందుకు వచ్చింది. బాహుబలి వినాయకుడు, పుష్ప వినాయకుడు, ఆర్ఆర్ఆర్ వినాయకుడు, ఓజీ వినాయకుడు, ఇలా ట్రెండ్ పేరుతో బొజ్జ గణపైకి ఆ పార్వతీదేవి ఇచ్చిన రూపాన్ని మార్చేస్తున్నాం. ఆఖరికి వినాయకుడి వాహనం మూషికాన్ని మార్చేసి బుల్లెట్ బళ్ల మీద, లారీల మీద కూర్చోబెడుతున్నారు. రాబోయే రోజుల్లో ఈ ట్రెండ్ ఎటువైపుకు వెళ్ళిపోతుందో అని మీలో ఎంతమంది భయపడుతున్నారు? ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, అసలు పండగల్ని తీసుకొచ్చిందే మనందరి ఐకమత్యాన్ని చాటుతూ సంస్కృతిని సాంప్రదాయాలని కాపాడుకోవడానికి. కానీ ఆ పర్పసే ఫెయిల్ అయి తప్పు మార్గంలో వెళ్తుంటే మార్పు దిశగా మళ్లీ అడుగులు వేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. మరి అదండి, మరి ఈసారి నిమజ్జనాన్ని గొప్పగా కాదు, చాలా భక్తిగా చేద్దాం. జై గణేష.